అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ముస్లింలు హజ్ లేదా ఉమ్రాకి వెళ్ళినప్పుడు ఇటువంటి దుస్తులు ధరిస్తారు. ఈ యొక్క దుస్తులని ihram దుస్తులు అని అంటారు. దీని గురించి మనం ఒక ఇమేజ్లో కొన్ని విషయాలు చూస్తూ ఉన్నాం. అవి ఏమిటంటే, మహిళలకు శరీరం అంతా కప్పి ఉంచే వదులుగా ఉండే దుస్తులు. దీనికి పొరలు లేదా బటన్లు ఉండవచ్చు. ఇది అలంకరణలు లేకుండా ఉండాలి. ముఖం మరియు చేతులు తెరవకుండా ఉండాలి. పాదం మొత్తాన్ని కప్పి ఉంచే బూట్లు ధరించాలి. ఇహ్రాంలోకి ప్రవేశించిన తర్వాత పర్ఫ్యూము ధరించకూడదు. ఇక పురుషుల విషయానికి వస్తే, ఇహ్రాంలోకి ప్రవేశించిన తర్వాత పర్ఫ్యూమ్ ధరించకపోవటం మంచిది. లోదుస్తులు లేదా సాక్ష్లు ధరించరు. తవాఫ్ సమయంలో కుడి భుజాన్ని బహిర్గతం చేయడం, కింది భాగంలో ఇజార్ ధరించడం, పై భాగంలో ఒక రోబు ధరించడం, తల కప్పుకోవడం లేదు, ఎడమ భుజాన్ని ఎల్లప్పుడూ కప్పుకోవటం, మీ కాలివేళ్ళు, మడమలు మరియు చీలమండములు కనిపించేలా చెప్పులు ధరించటం అంటూ మనం ఇక్కడ ఒక ఇమేజ్ని మనం చూస్తూ ఉన్నాం. మీలో ఎవరికైనా సరే ఈ యొక్క ihram గురించి తెలిస్తే ఇప్పుడు ఇక్కడ మనం ఇమేజ్లో చూసింది కరెక్టా కాదో మీరు చెప్పగలరు. ఏది ఏమైతేనేమి మనం ఖురాన్ మరియు హదీసుల ప్రకారం మనం అల్లాని ఆరాధించే భాగ్యాన్ని ప్రసాదించాలని మొహమ్మద్ అస్లం గారిపై శాంతి సేవకులు కురిపించమని నేను ఆ సృష్టికర్త అయిన అల్లాని ప్రార్థిస్తూ ఉన్నాను. ఆమీన్.